Welcome to Priya's Gallery. ఈరోజు వచ్చేసి మనము చీజీ పన్నీర్ స్లైడర్ని ప్రిపేర్ చేద్దాం. చాలా ఈజీగా, క్విక్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోతే, ఒక ప్యాన్ తీసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత పన్నీర్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని, ఇలా రెండు వందల గ్రాముల పన్నీర్ని ఇలా వేసుకొని, ఒక Maggi masala one spoon, half spoon కారం, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇవన్నిటిని ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. తర్వాత ఒక కప్పు ఆనియన్స్, ఉల్లిపాయలు మంచి చిన్న చిన్న కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా ఒకటి వేసుకోండి. పావు కప్పు క్యాబేజ్ చిన్న చిన్న కట్ చేసి, కొత్తిమీర వేసి, ఒక స్పూన్ టమాటో సాస్ని, వన్ స్పూన్ షెజ్వాన్ సాస్ని వేయండి. ఇవన్నిటిని ఒక టూ త్రీ మినిట్స్ మంచి కలుపుతూ, కింద అడుగంటకుండా మంచి కలుపుతూ ఉండండి. కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు దీన్ని తీసి గ్యాస్ ఆఫ్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా పావులు ఒక సిక్స్ తీసుకొని వాటిని ఇలా మధ్యలోకి కట్ చేయండి. ఈవెన్గా కరెక్ట్గా చూస్తూ మంచిగా కట్ చేసేయండి. ఇలా తీసేసి ఒక సైడ్ మొత్తము గ్రీన్ చట్నీ వేసుకోండి. దాన్ని మొత్తం అప్లై చేసి, ఇంకొక సైడ్ వచ్చేసి మీరు టమాటా కెచప్ అయినా పెట్టుకోవచ్చు, లేక పిజ్జా పాస్తా సాస్ అయినా ఉంటుంది కదా, అదైనా పెట్టుకొని అదంతా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ స్టఫింగ్ అంతా, అదంతా వన్ సైడ్ ఇలా పెట్టేసేయండి. మంచిగా ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేసి పెట్టండి. తర్వాత దీన్ని మొజరెల్లా చీజ్ని వేసుకోండి. ఇలా మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత తందూరి మైనీస్ ఇది వేసి, దీంతో టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి వెజ్ మైనీస్, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసి వేసుకున్న వేసుకోవచ్చు మీరు. తర్వాత కొన్ని చిల్లీ ఫ్లేక్స్ని ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. తర్వాత అర్గెనో కూడా కొంచెం స్ప్రింకిల్ చేసుకోండి. తర్వాత వచ్చేసి కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్న కట్ చేసి ఇలా వేసుకోండి. పావుని మంచిగా క్లోజ్ చేయండి. క్లోజ్ చేసినాక ఒక ప్లేట్లోకి ఇలా హోల్స్ ఉన్న ప్లేట్లోకి ఇలా తీసుకొని, దీన్ని కొంచెం ప్రీహీట్ చేసుకున్న ఆ ప్యాన్లో ఇలా కొంచెం ఇసుక ఉన్న స్టాండ్ వేసి పెట్టుకున్న దాంట్లో పెట్టేసి, పైనుంచి కొంచెం బటర్ అప్లై చేయండి. మంచి కలర్ వస్తుంది. తర్వాత దీన్ని ఒక పన్నెండు నుంచి పదిహేను నిమిషాలు కుక్ చేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, అంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్ది. దీన్ని తీసి పక్కన పెట్టుకొని వేడి వేడిగా మనం చీజీ పన్నీర్ని ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఎంత టేస్టీగా అనిపిస్తుంది.